హాయ్ అండి, నమస్తే. Honey Vantilluకు స్వాగతం. Happiness is home made. ఈరోజు మనం చేసుకోబోయే వంటకం ఉలవచారు అమ్మ చేసినట్టుగా. నేను కేజీ ఉలవలు తీసుకున్నానండి. కేజీ ఉలవల్లో మూడు లీటర్ల వాటర్ వేసి పది నుండి పదిహేను గంటల వరకు నానబెట్టాను. నానబెట్టిన నీటితోనే నేను కుక్కర్లో వేసి ఒక విజిల్ రానిచ్చి సిమ్లో పెట్టి దాదాపు అరగంట సేపు ఉడకనిచ్చానండి. ఉడికిన తర్వాత ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఉలవలు మనం చేత్తో నలిపితే మెత్తగా అయిపోవాలండి. ఎంత మెత్తగా అయితే అంత దానిలోనే సారం అంతా వాటర్లో దిగిపోతుంది అన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి కొద్దిగా పసుపు వేసి ఇప్పుడు బాయిల్డ్ ఎగ్స్ని ఫ్రై చేసేసుకుందామండి. మనం ఫ్రై చేసుకుంటున్న ఎగ్స్లో కొద్దిగా పసుపు వేసామనుకోండి, అవి అంటుకుపోవు, పగిలిపోవు, చక్కగా ఫ్రై అయిపోతాయి. సిమ్లో పెట్టి ఇలా నెమ్మదిగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై అయిపోయిన ఎగ్స్ని తీసి పక్కన పెట్టేసేద్దామండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకుందామండి. ఆ ప్యాన్లో మనం ఆయిల్ వేసి అది వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, నేను ఉల్లిపాయలు రెండు వేసానండి, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, కొన్ని చెక్కలు లవంగాలు, కొన్ని వెల్లుల్లిపాయలు వేసి కాసేపు అలా కలిపేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, ఇది కూడా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసి పచ్చి వాసన పోయే వరకు అది ఫ్రై చేసేసుకుందాము. మనం ఉలవల్ని నానపెట్టుకుంటాం కదండి, నానపెట్టుకోబోయే ముందు వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుందాము. రాళ్ళు ఇసుక ఉంటాయండి అందులో. ఎంత సూపర్ మార్కెట్లో కొనుక్కున్నా కానీ కంపల్సరీగా రాళ్ళు ఉంటాయండి, అవి క్లీన్ చేసుకుందాము. అది మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, తగినంత కారం వేసి ఒకసారి కలిపేసుకుందాము.
ఇందులోనే ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందామండి. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకోండి, ఎక్కువ పులుపు పట్టదు ఇందులో, పుల్లగా ఉన్నా అంత బాగోదు. మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి ఉలవచారు. ఇది మూడు లీటర్ల వాటర్కి ఒక లీటర్ ఎగిరిపోయి రెండు లీటర్లు మిగిలినాయి నాకు. ఇప్పుడు ఆ ఉలవచారుని అందులో వేసేద్దాము. పాతకాలం పద్ధతిలో అయితే చాలా పెద్ద ప్రాసెస్ అండి అది. నైట్ అంతా కట్టెల పొయ్యి మీద పెట్టి ఉడికించేవాళ్ళంట, మా మదర్ చెప్పేవాళ్ళు. అది మనకి ఇప్పుడు చేత కాదు కదా, మనం ఇలా చేసుకుందాము. ఉలవచారు అంతా ఇలా వేసేసుకున్నానండి నేను. వేసుకున్న దాన్ని ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ ఉలవచారులో మనం మనం ఉడికించుకున్న ఉలవల్ని చిన్న కప్పు తీసి దాన్ని పేస్ట్ చేశానండి నేను. ఆ పేస్ట్ని కూడా ఇలా కలిపేసుకుందాము. చిన్న కప్పే నేను వేసానండి, ఎక్కువ అక్కర్లేదు. ఇది ఆ ఫ్లేవర్ రావటానికి ప్లస్ కొద్దిగా చిక్కగా అవటానికండి. వేసుకొని దాన్ని వాటర్లో కరిగే వరకు కలిపేసుకుందామండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ముందుగా, ఆ ఎగ్స్ కూడా ఇందులో వేసేద్దాము. మీకు నచ్చితే ఎగ్స్కి కొద్దిగా ఘాట్లు పెట్టుకోండి, అందులో పులుసు దిగి చాలా బాగుంటుంది. ఈ ఎగ్స్ వేసిన తర్వాత ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ కొంచెం అలా ఉడికించుకుందాము. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఫైనల్ టచ్గా కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసుకుందామండి. ఇందులో కొద్దిగా వెన్నున్నా వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఇంతేనండి, ఎంతో కమ్మగా ఉండే ఉలవచారు రెడీ అయిపోయింది. ఈ ఉలవచారు మాత్రం చాలా వేడండి. దీనివల్ల ఉపయోగం కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయండి. నెక్స్ట్ గాలి బ్లాడర్లో రాళ్ళు కూడా కరిగిపోతాయండి ఈ ఉలవచారుకి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.